హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం friends ఇండియా వర్సెస్ వెస్టిండీస్ day two కూడా మరొకసారి టీమిండియాది ఆధిపత్యమే అని చెప్పుకోవచ్చు ఆ, మరి వెస్టిండీస్ కూడా అంత ఇంత పోటీలో ఉంది విత్ the bat అనే కొంచెం పర్వాలేదు అన్నట్టుగా సాగింది డే కాకపోతే చివరికి ఇండియా అంచనానే నిలవాల్సి వచ్చింది ఈ రోజు కూడా సో ఎలా సాగింది ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ అయ్యాయి ఎలాంటి మిస్టేక్స్ చేశారు అనేది మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం So let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో ముందుగా మనం రికార్డ్స్లోకి వెళ్ళిపోదాం గైస్ శుభ్మన్ గిల్ నిన్న సెంచరీ చేసిన తర్వాత విరాట్ కోహ్లీ యొక్క రికార్డ్ని ఈక్వల్ చేశాడు two thousand seventeen two thousand ఎయిటీన్లో చేసినటువంటి ఏదైతే ఉందో రికార్డ్ దాన్ని ఈక్వల్ చేశాడు కెప్టెన్గా వచ్చిన తర్వాత సెంచరీస్ చేశాడు కదా టెన్ సో ఆ రికార్డ్ని ఈక్వల్ చేశాడు నిన్న చేసినటువంటి టెన్ సెంచరీ ద్వారా సో మొత్తంగా టాస్ పోలిక కూడా పోగొట్టుకున్న విషయం మనందరికీ తెలిసిందే ఇక overnight score three hundred and eighteen వద్ద ప్రారంభించిన ఇండియాకి ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది శుభ్మన్ గిల్తో మిస్అండర్స్టాండింగ్ వల్ల యశస్వి జైస్వాల్ తన డబుల్ హండ్రెడ్ని కోల్పోవడం జరిగింది అనవసరపు రన్కి వెళ్ళి రన్అట్ అయితే అవ్వడం జరిగింది తర్వాత యశస్వి జైస్వాల్ ఎంతో డిసప్పాయింట్ అయ్యాడు మనందరం చూసాం సో తర్వాత నుంచి మంచి పార్ట్నర్షిప్ జరిగింది ఆ, మన శుభ్మన్ గిల్తో పాటు నితీష్ కుమార్ రెడ్డి మధ్య నైంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది బట్ ఫార్టీ త్రీ రన్స్కి నితీష్ కుమార్ రెడ్డి అవుట్ అయ్యాడు తను రాగానే ఫోర్లతో సిక్సర్లతో విజృంభించాడు దీంట్లో నాలుగు ఫోర్లు రెండు సిక్సర్లు అయితే ఉండడం ఉం- ఉండడం అయితే జరిగింది బట్ హాఫ్ సెంచరీకి సమీపంలో వెళ్తున్న టైంలో రిస్కీ షాట్కి ట్రై చేసి అవుట్ అవడం జరిగింది తర్వాత జురెల్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో పడ్డారు లంచ్కి వెళ్ళారు లంచ్కి వెళ్ళేసరికి four hundred and twenty seven for the loss of four వికెట్స్గా ఉంది అక్కడి నుంచి మళ్ళీ గాడిలో పడింది టీమిండియా తర్వాత five hundred and eighteen score వచ్చేంత వరకు వికెటే పడలేదు ఎప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ స్కోర్ వచ్చి వికెట్ పడిందో అక్కడి నుంచి వికెట్ అయితే కోల్పోవడం జరిగింది సో ఎప్పుడైతే జురెల్ ఫార్టీ ఫోర్ రన్స్కి అవుట్ అయ్యాడో శుభ్మన్ గిల్ ఇన్నింగ్స్ని డిక్లేర్ చేస్తున్నట్టు ప్రకటించాడు సో వార్మికన్కి మూడు వికెట్లు రాగా రాస్టన్ చేస్కి ఒక వికెట్ రావడం జరిగింది. ఒకటి రన్అట్ రూపంలో వికెట్ వచ్చింది. ఎక్స్ట్రాస్ రెండే రెండు వచ్చాయి. అనంతరం బ్యాటింగ్ ఆరంభించిన వెస్టిండీస్కి ట్వంటీ వన్ దగ్గర ఫస్ట్ వికెట్ పడింది. జాన్ వెల్ తను టెన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ జరిగింది. సిక్స్టీ ప్లస్ పార్ట్నర్షిప్ దాకా వెళ్ళింది. చంద్రపాల్ అండ్ ఓ మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే వెళ్ళింది. చంద్రపాల్ థర్టీ ప్లస్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ చేశాడు కుల్దీప్ యాదవ్. ఆ తర్వాత జడేజా వచ్చి మిగతా రెండు వికెట్లు కూడా ట్వంటీ సెవెన్ రన్స్ వ్యవధిలోనే త్రీ వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. ఆ తర్వాత Shai Hope and wicket keeper మధ్య మంచి పార్ట్నర్షిప్ బలపడింది. షాయ్ హోప్ థర్టీ వన్ రన్స్తో ఉండగా వికెట్ కీపర్ ఫోర్టీన్ రన్స్తో ఉండడం అయితే జరిగింది. ఇంకా three hundred twenty seven plus runs వెనకంజలో ఉంది. ఫాలో ఆన్ గండం నుంచి తప్పించుకోవాలంటే వీళ్ళిద్దరు ఎంతగానో క్రూషియల్ రోల్ పోషించాల్సి ఉంది. మరి వీళ్ళు లీడ్ ఎంత పెడతారనేది కూడా ఒక కీలక అస్త్రంగా చెప్పుకోవచ్చు. మరి ఈరోజే స్పిన్నర్స్కి అనుకూలిస్తుంది కాబట్టి ఏమైనా లైన్ అండ్ లెంత్స్ని కన్సిడర్ చేసుకుంటే చెప్పలేము. మరి మీరే అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.